జీవితంలో ఫ్రెండ్స్ ఎలా అంటారో తెలుసా? సిగరెట్లు అంటారు. అది తాగితే మొగ ఊడ్చిపోదాం, ఫ్రెండ్లతో తిరిగినా మొగ కూర్చిపోదాం. కానీ అది తాగకుండా ఉండలేం, వీళ్ళతో తిరగకుండా ఉండలేం. ఈరోజు గోపిగాడి birthday అనమాట. వాడి birthday కేక్ కట్ చేయడానికి పోతున్నాం. ఇంకైతే గోపిగాడి birthday కేక్ కట్ చేయడానికి వెళ్తున్నాం. హైలైట్ ఏంటంటే వాడు వాడు ఒక్కడే మాకు దూరంగా అయిందనమాట. వాడు శంషాబాద్ కాడ ఉండు, మీ అందరం కూడా శంషాబాద్ కాడ రావిరాల అనే ఏరియా ఉంటుంది, ఆ ఏరియాలో ఉండు. అక్కడ సైట్ లో వర్క్ వచ్చింది, అందుకోసం వాడు అక్కడ జాబ్ చేస్తుండు. మేమేం చెప్పినాం అంటే, అరే నీ కాడికి రావాలనుకున్నాం కానీ కేక్ కట్ చేయడానికి ఇక్కడ బాగా గాలి దుమ్ములు వచ్చినాయి, అందువల్ల మేము రాలేకపోతున్నాం సరే అని చెప్పి వీడియో కాల్లో జస్ట్ హ్యాపీ birthday చెప్పినాం. ఇప్పుడు ఏంటంటే సర్ప్రైజ్ విజిట్ చేయబోతున్నాం. వాడు నిజంగా సర్ప్రైజ్ అవుతారా? ఏరా బాయ్, birthday లు అంటే అమ్మాయిలకి గర్ల్ ఫ్రెండ్లకి వాళ్ళకే చేయాలా, ఫ్రెండ్స్కి కూడా చేయాలి కదా. మా ఫ్రెండ్ కూడా ఎంత సర్ప్రైజ్ అవుతారో చూద్దాం
మనం పోయేసరికి ఆయన రూమ్లో లేకపోతే
చూద్దాం అది మనకు సర్ప్రైజ్ అవుతుంది, వాడికి కాదు. సో గైస్ మీరేం చేయండి, ఈ గ్యాప్లో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి మీరు సర్ప్రైజ్ చేసినప్పుడు ఏమైనా ఎర్రిహూక్ అయ్యరా, లేదంటే ఏమైనా ఎర్రిహూక్ పని చేసిరా కామెంట్ చేయండి. సో ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దాం. ఈ అమీర్పేట మెట్రో అనమాట. కూకట్పల్లి మెట్రో లాగా అంత ఫేమస్ కాకుండా కూడా ఇక్కడ కూడా చాలా బాగుంటది ఈ అమీర్పేట మెట్రో. ఇటు సైడ్ అంతా కూడా ఈ ఉన్నాయి చూడండి ఈ బిల్డింగ్లు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అంటారు కదా, ఆ జాబ్ రామందుకు కోచింగ్ సెంటర్లు వచ్చే మొత్తం దుగ్గు మొత్తం ఈయనే ఉంటది. దాదాపు ఒక వెయ్యి ఇన్స్టిట్యూట్లు దాకా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే గల్లీలో అమీర్పేట ఫేమస్ దేనికంటే సాఫ్ట్వేర్ కోచింగ్లకి. కాకుంటే ప్రెసెంట్ దేనికి ఫేమస్ అయిందంటే అన్నిటికీ ఫేమస్ అయింది. సాఫ్ట్వేర్ నేర్పిస్తారు, గవర్నమెంట్ జాబులు నేర్పిస్తారు,
లవ్ చేసుకోవడం కూడా నేర్పిస్తారు మామ.
లవ్ చేసుకోవటం కూడా నేర్పించుకుంటారు. సింపుల్గా చెప్పాలంటే హైదరాబాద్లో ఒక వంద బ్రేకప్లు జరిగినాయి అంటే యాభై బ్రేకప్లు అమీర్పేటలు కూకట్పల్లినే జరుగుతాయి.
ఆ దుబ్బులోంచి ఏం రాదు.
దానికైతే సింపుల్ చెప్పేయచ్చు. బాబాయ్ బస్సు మీదికి రానిస్తుండు. ఇక్కడ మీకు మైత్రివనం బిల్డింగ్ కనపడుతుంది చూడండి. ఈ మైత్రివనం బిల్డింగ్లో ఏంటంటే ఆధార్ సర్వీస్ ఉంటుంది మొత్తం. అంటే తెలంగాణ స్టేట్లో హైదరాబాద్లో one of the head office అని చెప్పొచ్చు. ఇక్కడ మనం సిగ్నల్ పడ్డది. మీకు ఆధార్లో హైదరాబాద్లో ఏ ఇష్యూ అంటే మెయిన్ ఇష్యూ దగ్గరలో ఏ సార్లు కాకుండా అమీర్పేట మెట్రో ఉంది చూడండి. ఆ మెట్రో సిగ్నల్ కాడ ఈ మైత్రివనం అని ఉంటుంది, బస్సు అడ్డు వచ్చింది చూడండి.
యూట్యూబ్ యూట్యూబ్
ఈ మైత్రివనం బిల్డింగ్ ఉంటుంది, వచ్చి సాల్వ్ చేసుకోండి. ఇప్పుడైతే పెద్ద స్టంట్ అయింది అనమాట. బండిలో పెట్రోల్ అయిపోయింది పోతుంటే. సో ఇక ఏం చేయాలో తెలియక కొద్ది దూరం ఉందా, కొద్ది దూరం అయితే నెట్టినాం. అదృష్టానికి పక్కన ఒక యాభై మీటర్ల దూరంలోనే పెట్రోల్ బంక్ దొరికింది. అదేందో మా మేము బండి తీసిన ప్రతిసారి కూడా ఆ పెట్రోల్ చూడండి అలా చచ్చిపోయినట్టు కొట్టుకుంటా ఉంటది. ఆ కోమాలు ఉన్నోడు కానీ ఐసీలు ఉన్నోడు ముళ్ళు కొట్టుకుంటే చూడు, కరెక్ట్ మా చేతిలో బండ్లు రాగానే ఇట్లా కొట్టుకుంటాయి. సబ్చినట్టు పెట్రోల్ బంక్లో ఆపాలి, మళ్ళీ నింపాలి. సో అమీర్పేటలో అయితే కేక్ తీసుకోవడానికి ఆయన లోపల పోదాం, లోపల పోయి కేక్ తీసుకుందాం. వన్ కేజీ కేక్ వచ్చేసరికి eight hundred, half K G four fifty. మాకు హాఫ్ కేజీ సరిపోతుంది. హాఫ్ కేజీ కేక్ అయితే తీసుకుంటున్నాం. మావాడైతే కేక్ తీసుకొని పోతుండు.
Let's try to కారేదిరా రే యాడి వెర్రిల్లు ముందుకెళ్ళారు. ఇతను ఫ్రెండ్స్ ఎలా అంటారో తెలుసా, సిగరెట్లు అంటారు. అది తాగితే మొగ కూర్చిపోదాం, ఫ్రెండ్లతో తిరిగినా మొగ కూర్చిపోదాం. కానీ అది తాగకుండా ఉండలేం, వీళ్ళతో తిరగకుండా ఉండలేం. మొత్తానికి అయితే మా birthday బాయ్ గాడు వచ్చిండు. కేక్ అయితే ప్లాన్ చేస్తాడు, కేక్ కేక్ కట్ చేస్తున్నాం.
అరే ఈ వీడియో తీసి ఇది పెడతా వద్దురా నాయన అని దండం పెడతా. ఏ వద్దురా నాయన నువ్వు పెడితే మంచిగా ఉంటుంది. ఎవరు నీకు చెప్పింది అట్లా కొట్టాలని, మొగాన్ని కొట్టాలని?
మొత్తానికి అయితే ఇటు స్ప్రే అంత కిందనే కొట్టిండు, వాడికి కాకుండా. Happy birthday
ఇది తిరుగుతుందిరా.
happy birthday. మొత్తానికి అయితే చాక్ అయితే మర్చిపోయినాం. మా వాడు ఆ కేక్ను వేరే తిరిగి తీస్తుండు. Happy birthday.
Thank you bro.
Birthday సక్సెస్ఫుల్గా ఇంకొక ముప్పై నిమిషాలు ఇరవై నిమిషాలు అయితే అయిపోయేది, కానీ లాస్ట్ ఇరవై నిమిషాలు అందుకున్నాం సక్సెస్ఫుల్గా. వాడు birthday పార్టీ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏముందంటే ఏం లేదు, సప్లికెంట్ రూమ్ పోట. మా వాడు birthday చేసినాం. మేము చెప్పేది ఏంటంటే జర ఎంత బిజీగా ఉన్నా కూడా వాడు birthday యాక్చువల్గా ఈ రోజు అనమాట. నిన్న నైట్ పోయి ఖర్చు చేపియాలి, కానీ అందరికి ఆఫీస్ వర్క్స్ ఉంటాయి కదా, అందువల్ల అయితే ఎవరం పాసిబుల్ కాలే. కానీ రేపు గుడ్ ఫ్రైడే కాబట్టి కొద్దిగా ఒక ఈరోజు అందరం లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి ట్వెల్వ్ ఓ క్లాక్ వాడు birthday అయిపోతుందన్న పది నిమిషాల ముందు మేమైతే కంప్లీట్ చేసినాం కేక్ కటింగ్ని. హైదరాబాద్లో ఎట్లా ఉంటుంది అంటే ఫ్యామిలీస్తో ఉన్నాం, ఎవడు కాడు విడిగుంటాం, ఫ్రెండ్సే ఫ్యామిలీస్. సో అందుకోసమే కొద్దిగా మీ ఫ్రెండ్స్ కోసం పోయిండు కదా ఎరుపు గడను వదిలేకుండా అలా మీ ఫ్రెండ్స్ కాడికి పోయి మీరు కొద్ది టైం స్పెండ్ చేయడం వల్ల చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.